మన భారతదేశంలో గొర్రెలు, మేకలలో ముఖ్యంగా 40 గొర్రె, ఒక 20 మేక రకాల జాతులను గుర్తించారు. అయితే కొన్ని ప్రాంతాలకు అనువుగా, మరి కొన్ని ప్రాంత వాతావరణానికి అనువుగా పెరుగుతాయి. కొన్ని జాతులను, రకాలను రైతులు సాంప్రదాయ పద్ధతిలో పోషణ చేస్తే కొంతమంది స్టాల్ ఫీడింగ్ లేదా జీరో గ్రేజింగ్ విధానంలో పోషిస్తూ ఉన్నారు. సాధారణ పద్ధతి కన్నా జీరో గ్రేజింగ్ విధానంలో పోషణ చేయడం వల్ల మాంసం మంచి నాణ్యతతో ఉంటుంది. ఈ పద్ధతిలో పోషణ చేయడం వల్ల జీవాల్లో వ్యాధులు రావు. అందువల్ల మాంసం మంచి నాణ్యతను కలిగి ఉంటుంది. అట్లాగే వాటికి సైలేజ్, TMR పద్ధతిలో మేత అందించడం వల్ల బాగా ఏపుగా ఎదిగి పోషకదారులకు మంచి లాభాలను అందించే అవకాశం ఉంటుంది. మనం ఈ గొర్రె మేక జాతుల రకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన ఉభయ రాష్ట్రాలలో నెల్లూరు జాతి గొర్రెలు 28%, దక్కన్ జాతి 54%, బళ్ళారి 16% ఉన్నాయి. నెల్లూరు, ప్రకాశం, అనంతపురం, కడప జిల్లాలలో ఇవి కనపడతాయి. గొర్రె జాతుల్లోనే ఇవి పొడుగ్గా ఉండి మాంసం అధికంగా ఉత్పత్తి అయ్యే రకం. వీటి ఎత్తు 72 నుంచి 76 సెంటీమీటర్ల ఎత్తు ఉంటుంది. పొట్టేలు 40 నుంచి 50 కిలోల బరువు, గొర్రెలు 25 నుంచి 35 కిలోల వరకు ఎదుగుతాయి. ఈ నెల్లూరి జాతిలో జోడిపి, పల్లా నెల్లూరి బ్రౌన్ అనే రకాలు కూడా ఉన్నాయి. అట్లాగే డక్కన్ జాతి గొర్రెల విషయానికొస్తే దేశంలో సంఖ్యాపరంగా మొదటి స్థానంలో ఉన్న జాతి ఇది. ఈ జాతికి పుట్టిల్లు తెలంగాణ. ఈ జాతి పొట్టేలు 30 నుంచి 32 కిలోల బరువు, ఆడగొర్రెలు 22 కిలోల బరువు వరకు ఎదుగుతాయి. ఇక బళ్ళారి జాతి విషయానికి వస్తే కర్ణాటక సరిహద్దుల్లో ఉండే బళ్ళారి ఈ జాతికి ప్రసిద్ధి. ఈ పొట్టేలు 36 కిలోలు, ఆడగొర్రె 25 కిలోల బరువు వరకు ఎదుగుతాయి. ఈ మూడు రకాల పొట్టేళ్ల జాతుల పెంపకం రైతులకు ఎంతో లాభదాయకం. మేత విషయంలో సరైన విధంగా జాగ్రత్తలు తీసుకుంటే మంచి నాణ్యతతో కూడిన మాంసాన్ని పొందే ఆస్కారం ఉంటుంది. మార్కెట్లో గొర్రె మాంసానికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. యువత కూడా స్వయం ఉపాధిగా ఈ గొర్రెల పోషణ చేస్తే మంచిది. అట్లాగే ఈ గొర్రెల పోషణలో దాదాపు 50% సబ్సిడీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకంలో ఉన్నాయి. మనం మేకజాతుల రకాలను చూస్తే మన ఉభయ రాష్ట్రాలు 75 నుంచి 80% మేకజాతులను కలిగి ఉంటాయి. వీటిలో Barbari Jamunapari, Osmanabad, black Bengal, Jakrana, Beetal, Spoorthi, Malabari Sirohi, Sangam Neri రకాలు మంచి డిమాండ్లో ఉన్న జాతులు. బార్బరీ రకం మగవి 35 నుంచి 40 కిలోలు, అయితే 25 నుంచి 35 కిలోల బరువు ఆడవి ఉంటాయి. ఆడ మేకలు ఈతకు 2 లేదా 3 పిల్లలకు జన్మనిస్తాయి. జమునాపురి మేకలు మొగవి 45 కిలోలు, ఆడవి 38 కిలోల బరువు ఉంటాయి. ఇక ఉస్మానాబాద్ మేకలు మగవి 35 కిలోలు అయితే 32 కిలోల బరువు వరకు ఉంటాయి ఆడవి కూడా. బ్లాక్ బెంగాల్ అయితే మేల్ 25 కిలోలు, ఫీమేల్ 16 కేజెస్ వరకు ఉంటాయి. అయితే జక్రణ రకం అయితే మేల్ 60 నుంచి 70 కిలోలు, ఫీమేల్ అయితే 40 నుంచి 60 కిలోల బరువు వరకు ఎదుగుతాయి. బీటల్ రకం మేల్ అయితే 35 కిలోలు, ఫీమేల్ అయితే 32 కిలోల వరకు బరువు పెరుగుతాయి. మరో రకమైన స్ఫూర్తి మేల్ అయితే 40 కిలోలు, ఫీమేల్ అయితే 35 కిలోల వరకు ఉంటుంది. మల్బరీ రకం మేల్ అయితే 50 కిలోలు ఉంటుంది, అదే ఫీమేల్ అయితే 40 కిలోల బరువు ఉంటుంది. ఈ రకాలన్నీ మంచి మాంసాన్ని అందించే రకాలు. బరువు అనేది పూర్తిగా మనమిచ్చే మేత మీద ఆధారపడి ఉంటుంది. సో అధిక లాభాలు రావాలంటే మంచి రకాల ఎంపిక ముఖ్యం. ఆయా ప్రాంతాలలో వాతావరణం అనుసరించి మంచి జాతుల పోషణ చేస్తే రైతులు, యువత, మహిళలకు మంచి ఆదాయం పొందే వీలు కూడా ఉంటుంది.